ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మేము ఈరోజు దేవీ నవరాత్రులు ప్రారంభమైనటువంటి ఈ రోజు నుంచి అమ్మవారి యొక్క పూజని చేస్తాము. అందరికీ కూడా బాగుండాలని మా మీద ఎంతో నమ్మకం పెట్టుకుని అందరూ పంపించినటువంటి మీ పేర్లు, గోత్రనామాలు ప్రతి ఒక్కరి పేరు పేరునా కూడా ఇలా రాసుకుని అందరికీ కూడా పెట్టి ఈ రోజున హోమాన్ని స్టార్ట్ చేస్తూ ఉన్నామండి. అలాగే ముందుగా గణేషుని పూజ చేస్తాము. ఆ తర్వాత అష్టదిక్పాలకుల్ని, నవగ్రహాల్ని, అలాగే పార్వతీ పరమేశ్వరుల్ని, లక్ష్మీనారాయణుల్ని, ఇలా అన్ని రకాలుగా అటువంటి అమ్మవారి సన్నిధానంలో మేము సపరేట్గా ఎప్పుడూ ఏర్పాటు చేసుకున్నటువంటి మా ఇంట్లోని ఇలాంటి హోమగుండంలోని అందరికీ బాగుండాలని అనేక రకాలైనటువంటి సంకల్పాలతోని సర్వశుభాలు కలగాలని చెప్పి ఈ యొక్క అమ్మవారి సన్నిధానంలోని తొమ్మిది రోజులు కూడా రాత్రి తొమ్మిది గంటల నుంచి అలాగే ప్రారంభించి అది పూర్తి అయ్యే వరకు కూడా అలా అందరి పేరు పేరులో కూడా చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే మీ ఈ హోమంలోని ఎట్లా ఉంటే పిల్లలకి బాగా చదువు రావాలన్న ఉద్దేశం మీద, అదేవిధంగా వృత్తి వ్యాపారాలలో రాణింపు రావాలన్నాగా, అలాగే శత్రుబాధలు అది పోవాలి, అనేక రకాలైనటువంటి పీడనలు అన్నీ కూడా తొలగిపోవాలి అన్న ఉద్దేశం మీద ప్రతి ఒక్కరికి కూడా ఆయా బీజాక్షర మంత్రాలతోని జపం చేసి ముందుగా ఇలా జపం చేసుకుంటాము, ఆ తర్వాత ఇలా దీపారాధన చేస్తాము, అలాగా ఆ తర్వాత హోమం చేస్తాము. ఈ హోమ సమిధులు కూడా సపరేట్గా ఎక్కడో కర్ణాటక ప్రాంతం నుంచి తీసుకుని వచ్చి అటువంటి యోగాల్లో చేస్తూ ఉంటామన్నమాట. అలాంటి బీజాక్షర మంత్రాలతోని ఇవాళ శైలపుత్రి అమ్మవారి యొక్క మంత్రాలతో చేస్తాము. అలాగే రోజుని ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క అమ్మవారిని ఉద్దేశించి బీజాక్షర మంత్రాలుగా ఇవన్నీ కూడా చేస్తామన్నమాట. మీ అందరూ కూడా నా పైన మా పైన పెట్టుకున్నటువంటి నమ్మకంతోనే మీరు మేము వాట్సాప్లో పెట్టిన వెంటనే మీరు మీ గోత్రనామాలు పంపించి అలాగే గురుదక్షిణ పంపించిన తర్వాత మేము ఎంతో బాధ్యతగా మా మీద ఉన్నటువంటి నమ్మకము ఇంకా మీకు బాగుండాలన్న ఉద్దేశం మీద మేమందరికీ కూడా చేస్తామండి. అందరికీ సర్వశుభాలు. ఆ మాత మీకు అందరికీ శుభాల్ని నవరాత్రుల్లోని మేము ఎంతో దీక్షగా ఎన్నో రకాలైనటువంటి ఉన్నటువంటి తత్వంగా మీ అందరికీ కూడా బాగుండాలన్నట్టుగా చేస్తామండి. అందువల్ల మీ అందరికీ కూడా శుభాన్ని కలగజేయాలని చెప్పి ఆ అంబని ప్రార్థన చేస్తూ మేము ఇవన్నీ కూడా వ్రతాన్ని పూర్తి చేస్తూ ఉంటాము, హోమాన్ని. మంచిదండి. ఓం నమ శివాయ.